Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ మండలం ఆరేగూడ గ్రామ రైతులను బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కలిశారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ పేదల భూమిని నమ్ముకొని బతుకుతున్నారని, ఇప్పుడు వ్యవసాయం చేయకపోతే ఏం చేయలేరని, ఆకలితో అలమటించి చావడం ఒకటే పరిష్కారమని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ ప్రభుత్వం పేదలకు భూమి పట్టాలు ఇచ్చి, లోన్లు ఇచ్చి వ్యవసాయాన్ని రైతులను ఆదుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం భూమి గుంజుకుంటూ రైతులను రోడ్డున పడేసిందని విమర్శించారు. ఇప్పుడు రైతులకు పట్టా పాస్ పుస్తకాలు ఉన్నా తమ భూముల్లోకి వెళ్తే అటవీ అధికారులు అరెస్టు చేస్తామని బెదిరిస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే టైగర్ జోన్ పేరుతో 50,100 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్న భూస్వాములను వదిలేసి అటవీ అధికారులు కేవలం 2-3 ఎకరాలున్న పేద రైతులను వేధించడం ఏంటని మండిపడ్డారు. అధికారులు, ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ రైతులు ఆకలి చావుల అంచున బిక్కుబిక్కుమంటూ చనిపోయే పరిస్థితి ఎదురవుతుందని, టైగర్ జోన్ జీవో పేద ప్రజల ప్రాణాల మీదికి వచ్చిందని, 50 ఏండ్ల నుండి వ్యవసాయం చేసుకుంటున్న రైతులకు ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి రైతులకు కన్నీళ్లు తెచ్చిందని, ఇన్ఛార్జ్ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నారని నిలదీశారు. కేసీఆర్ రైతులను రైతు బంధు, రైతు బీమా ఇచ్చారని, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి కోటి ఎకరాలకు సాగునీరు అందించారని గుర్తు చేశారు. స్థానిక అటవీ అధికారులతో ఫోన్ చేసి మాట్లాడి పేద రైతులను భూముల్లోకి అనుమతించాలని కోరారు. పై అధికారులతో మాట్లాడి పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి, అటవీశాఖ మంత్రి ఈ సమస్యను వెంటనే పరిష్కరించి పేద రైతులకు న్యాయం చేయకుంటే ఎంతటి పోరాటికైనా వెనకాడమని హెచ్చరించారు. రైతులతో కలిసి పత్తి చేన్లు తొలగించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఇస్లాం బిన్ అబ్దుల్లా, యూత్ అధ్యక్షులు రవి వర్మ, మండలం కోఆర్డినేటర్ హిరమన్ మంగిలాల్, సీనియర్ నాయకులు షైచంద్, కో కన్వీనర్ వనస లక్ష్మణ్, పట్టణ అధ్యక్షులు ఎలముల నందజీ, సెక్రటరీ చౌదరి సంతోష్, లోఖండ సునీల్, గౌతమ్ రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ డిక్లరేషన్లో రైతు సంక్షేమ ప్రభుత్వం అన్నారు. మీరు ఎక్కడ స్పీచ్ ఇచ్చినా కూడా మాది ప్రజా ప్రభుత్వం అని అంటా ఉన్నారు. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెంచికల్పేటకు వచ్చి రైతుల మీద చేయేస్తే అధికారులారా ఖబర్దారన్నారు. ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, ఆమె కూడా ఆదిలాబాద్ రివ్యూ మీటింగ్లో రైతుల మీద చెయ్యి వేయకండి, రైతులు వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేసుకొనివ్వండి అని అన్నారు. అదేవిధంగా డబ్బాలో మీటింగ్ పెట్టినప్పుడు పొంగులేటి గారు, అదేవిధంగా సీతక్క గారు రైతులకు అన్యాయం జరిగితే ఊరుకోము అని అన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏకంగా రైతుల సంక్షేమం కోసం టోల్ ఫ్రీ లైన్ కూడా ఒక నెంబర్ కూడా ఇస్తామన్నారు. ఇవాళ ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఎక్కడుందో మాకు తెలియదు. ఏ రైతు ఫోన్ చేద్దామంటే కూడా ఆ నెంబర్ ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు సమస్య ఏంటంటే, గత ప్రభుత్వం కేసీఆర్ గారి సమయంలో వీళ్ళందరికీ కూడా భూమి యాజమాన్య హక్కు పత్రాలు ఇచ్చిండ్రు. అన్నీ కూడా పట్టాదారు పాస్బుక్లు వచ్చినాయి. ఒక్కొక్కరికి 2 నుంచి 3 ఎకరాల భూమి మాత్రమే ఉన్నది. చూడండి, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈమె పేరు గౌరుబాయ్. ఈ గౌరుబాయ్కి కేవలం 2 ఎకరాల భూమే ఉన్నది. అట్లనే ఇంకొక వ్యక్తికి, పోచంకు విమల, వడాయి విమలకు కేవలం 2 ఎకరాల భూమి ఉన్నది. సో అట్లా 2 ఎకరాలు, విమలాబాయికి 3 ఎకరాల భూమి ఉన్నది. సో వీళ్ళు భూస్వాములు కాదు, రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చిండ్రు. వీళ్ళు కేవలం పొట్ట తెరువు కోసం, వీళ్ళకి ఏమి రాదు. వీళ్ళందరిలాగా సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయలేరు, లేకపోతే బ్యూటీ పార్లర్ పెట్టుకోలేరు, లేకపోతే పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి ఇంకా రకరకాల పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ చేయలేరు వీళ్ళు. వీళ్ళు మంచిర్యాలకు పోయి అడ్డా కూలీగా పనిచేద్దామన్నా వీళ్ళ దగ్గర పైసలు లేవు. ఈ భూమి తప్ప వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి పరిస్థితిలో ఇవాళ మీ ఫారెస్ట్ అధికారులు వచ్చేసి మీరు భూమి మీదకి పోవడానికి వీలు లేదు అంటున్నారు. మరి ఏం చేయాలి? చావాలన్నా వీళ్ళు అందరు పోయి ప్రాణహిత నదిలో పడి చావాలన్నా? ఎవరిని ఎవడన్నా చంపితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, మేము సపోర్ట్ చేస్తాం. అడవి ప్రాణులు, వన్యప్రాణులు ఏవైతున్నాయో వన్యప్రాణులు బతకాలి, మేము కాదంటలేము. కానీ టైగర్ జోన్ పేరు మీద ఈ గ్రామాలను తీసేస్తాం, చీలపల్లిని తీసేస్తాం, మాలిని తీసేస్తాం, మాణిక్పటాన్ని తీసేస్తాం, ఆరెగూడెం తీసేస్తాం, పూసుగూడెం తీసేస్తాం, దుబ్బగూడెం తీసేస్తాం, హుడికిల్ని తీసేస్తాం, దిందని తీసేస్తాం, చిత్తామని తీసేస్తామని గ్రామాల గ్రామాలను తీసేస్తా అంటే వీళ్ళు చావడం తప్ప ఎక్కువ ఉంటుంది. మీకు టైగర్లు ఎంత ముఖ్యమో మాకు మనుషుల ప్రాణాలు కూడా అంతే ముఖ్యం. అంతే తప్ప మీరు టైగర్ జోన్ పేరు చెప్పి వీళ్ళందరినీ ఊర్లకు ఊర్లు తీసేయండి, మీ సర్వే చేస్తాం, అది చేస్తాం, మొత్తం ఖతం చేస్తాం అంటే మేము తిరగబడ్డం తప్ప ఇంకో మార్గం లేదు. టైగర్ బతకొద్దని అంటలేము, టైగర్లు మంచిగానే ఉండాలి, మేము కూడా బతకాలి, మా పిల్లలు కూడా బతకాలి, మా పిల్లలు కూడా మీ అసోంటి తీరుగా మరి ఉద్యోగాలు చేయాలి, అడవి పట్టణ ప్రాంతాలకు పోవాలి, మా పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి. మరి ఇదే విషయం చెప్తున్నా. అందుకని దయచేసి ట్రాక్టర్లు సీజ్ చేయడం కానీ, ఎడ్ల బండ్లు కచ్చులాలు సీజ్ చేయడం కానీ, అరకలు సీజ్ చేయడం కానీ ఇవన్నీ చేయకండి. నేను ఇవాళ ఆఫీసర్లతో కూడా మాట్లాడినా వాళ్ళు వెంటనే స్పందిస్తామని చెప్పిండ్రు. మరి ఇదే విషయం మరొకసారి చెప్తూ, మరొకసారి మరి ఇంత గొప్పగా పోరాడుతున్న మిత్రులందరికీ, అదేవిధంగా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు చాంద్ గారికి, అస్లాం గారికి, నందాజీ గారికి, ఇంకా అందరు లక్ష్మణ్ గారికి, అందరూ మిత్రులకు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.